సంపాదన లేదు. ఎందుకని? మిడిల్ క్లాస్ ఎలా సంపాదిస్తారు? వ్యాపారాలు చేసి, ఉద్యోగాలు చేసి. ఉద్యోగాలు చేసిన వాడికి మిగిలి తెచ్చేది ఏముండదు. వ్యాపారం చేసేటటువంటి వాడికి మిగలాలి. వ్యాపారం ఎవరికి అమ్ముతాడు అతను? లేబర్కి, అంతే కదా. తనకంటే తక్కువ స్థాయిలో ఆర్థిక స్తోమత ఉన్నటువంటి వాళ్ళ దగ్గరక అమ్ముతున్నాడు. వాళ్ళ చేతిలో డబ్బులు ఎక్కడున్నాయి ఇప్పుడు? వాళ్ళ చేతిలో డబ్బులు లేకపోతే, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కూలీ ఏ రోజు పని ఆ రోజు పని చేస్తాడు. అతను డబ్బులు వచ్చిన పని ఎప్పుడు మాండు. వీళ్ళ తప్పుడు ప్రచారం. డబ్బులు ఇలా వచ్చినప్పుడు ఏం చేశారంటే, అంతకుముందు దశాబ్దాలుగా వాళ్ళకు కోరికలు ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బైక్ కొనుక్కోవాలని ఓ పేదవాడికి కోరిక ఉండదా? ఓ టీవీ ఇంట్లో ఉండాలని ఓ పేదవాడికి కోరిక ఉండదా? ఒక కంప్యూటర్ ఇంట్లో ఉండాలని ఓ పేదవాడికి కోరిక ఉండదా? ఒక ఏసీ ఉండాలి, ఒక కూలర్ ఉండాలి, ఒక బీరువా ఉండాలి, ఒక డబుల్ కాట్ బెడ్ ఉండాలి అనే కోరిక ఉండదా? ఆ కోరికకి తగిన స్తోమత లేక, అలాగని తినటానికి ఇబ్బంది లేదు, సంపాదించుకుంటున్నాడు, ఏ రోజు తిండికి ఆ రోజున తను కాబట్టి తన భార్య సంపాదిస్తుంది, ఏదో ఒకటి గడిచిపోతుంది. ఆరోగ్యానికి సమస్యలు వచ్చినప్పుడు ఇబ్బంది పడేవాడు, ఆరోగ్యశ్రీలు ఉన్నాయి కాబట్టి అది సరిపోయింది. ఇక్కడ jagan వచ్చినప్పుడు ఆ రూపాయి నడిచింది చేతిలో, సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల అదేదో ఒకటి. ఇక్కడ వీళ్ళ దగ్గర దాచుకున్న రూపాయి అవసరమైతే అప్పు తీసుకుని మరి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బైక్ మీకు తెలుసు, ఫైనాన్స్లో తీసుకుంటే ఒక 80,000 1,00,000 రూపాయలు అయ్యిందనుకోండి. ఈ 15,000 రూపాయలు తీసుకెళ్ళి ఇతను ఏం చేశాడు, గవర్నమెంట్ ఇచ్చిన 15,000 అది తల్లికి